అటు మన పనులు మేనేజ్ చేయాలి, షాప్ మేనేజ్ చేయాలి, పచ్చళ్ళు ప్రిపేర్ చేయాలి. ఇలాగా చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్ వచ్చినప్పుడు కూడా వెళ్తూ ఉండాలి, అన్ని మేనేజ్ చేయాలన్నమాట. కానీ చాలా మందికి మేము శత్రువులు అయితే అయిపోయాం అనమాట అండి. సో అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం మా చెల్లి బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం అనమాట.
రండి ఆర్కే గారు, ఏడున్నర రమ్మంటే ఇంకా టైం చూసా పోదొక్కింది. కావాలా? బాగుంది.
హైదరాబాద్ నుంచి తెచ్చింది.
దా దా దా
అలాగే బర్త్డేకి వెళ్తున్నాం కాబట్టి బర్త్డే బేబీ కోసం అని చెప్పి మా ఇంట్లోనే పూజ
పూచిన పువ్వే. షాప్ నుంచి వచ్చిన స్టాక్ అనమాట. చికెన్, ప్రాను ఇవన్నీ అయిపోయినాయి, మళ్ళా ఫ్రెష్గా ప్రిపేర్ చేయాలి. ప్రజెంట్ అయితే నా బండి అంత బాగాలేదు, ఎందుకంటే నిన్న రాజమండ్రిలో తిన్న ఫుడ్ ఏదో కొంచెం తేడా చేసినట్టు. కారు అయితే మాత్రం జిగిల్ జిగిల్ అని మర్చేస్తుంది.
Because of servicing. నా కోసం మా ఆయన గారు మార్చినటువంటి పర్ఫ్యూమ్ అనమాట.
కర్పూరం
కర్పూరంకి షిఫ్ట్ అయ్యారు. యాక్చువల్గా నాకు కార్ ఎక్కిన వెంటనే ఎక్కడ లేని కడుపులో తిప్పుడు అంతా వచ్చేస్తుంది. చాలా రోజుల నుంచి మీరు కార్ కంటిన్యూగా ఎక్కుతున్నారు కదా, అయినా సరే అంతేనా అని మీరు అనుకోవచ్చు. అంతే అండి, ఎప్పుడు నాకు రౌండ్ పడతానే ఉంటది ఈ విషయంలోని. ఇన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా కారు మనం వాడుతున్నాం, అయినా సరే నీకు ఇంకా పట్టలేదు పట్టలేదు అంటావేంటి అని.
మ్యాచింగ్ మ్యాచింగ్. ఏ గిఫ్ట్ కావాలన్నా మల్టిపుల్గా ఒక షాప్ లేకపోతే ఇంకో షాప్లోకి రావాలన్నా సుభద్ర మార్కెట్ వచ్చేస్తుంది. అంటే ఈ మధ్య మేము చూసిన దాంట్లో ఈ హాల్ మార్క్ అనే దాంట్లో కొంచెం కలెక్షన్ లేటెస్ట్గా ట్రెండీగా ఉన్నాయన్నమాట.
బాగుంది.
షాప్ అంతా వ్యాలంటైన్స్ డే సందడితో మొత్తం కలకలలాడిపోతుందండి. అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా మొత్తం వ్యాలంటైన్స్ డే సంబంధించిన గిఫ్ట్లే ఉన్నాయన్నమాట అండి. లవ్వో లవ్వో లవ్వు, రెడ్డో రెడ్డో లవ్వో లడ్డో.
గిఫ్ట్లే కాదండి, గిఫ్ట్ పైన ప్యాక్ చేసే పేపర్లు కూడా వ్యాలంటైన్స్ డే సంబంధించిన పేపర్లే కనబడుతున్నాయి అనమాట. మరి మన వీడియో చూసేవాళ్ళు ఆ సెక్టార్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అదండి వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాను అనమాట. ఏ గిఫ్ట్ కొన్నాక వెళ్ళినా ఇలా వెళ్ళి అలా కొనేసుకుని వచ్చేస్తామండి. కాకపోతే ఈ వేళ మాత్రం స్పెషల్గా మాకు బాగా నచ్చాలి, ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవ్వాలని మంచి గిఫ్ట్ కోసం అయితే కొంచెం టైం ఎక్కువైనా సరే బాగా వెతుకుతున్నాం అనమాట. ఇది చూసాం కానీ అంతలా అనిపించలేదు. ఇది మాత్రం బాగా నచ్చింది అనమాట. ఫ్లవరు లైటింగ్ సూపర్ అనిపించింది అనమాట. ఇంకా ఇది లైట్ ఆన్ చేయంగానే ఇది ఫిక్స్ చేసేసాం అనమాట అండి. ఎలా ఉందండి? బాగుందా గిఫ్ట్? మీకు నచ్చిందా నచ్చలేదా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు కదా, వాటన్నిటికి కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో తప్పకుండా మీరు పెట్టే కామెంట్స్కి ఆన్సర్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ గిఫ్ట్లు చూడంగానే అది కొనాలి ఇది కొనాలనిపిస్తుంది. కాకపోతే మనకి సొంత ఇల్లు ఏర్పడే వరకు కూడా ఏం కొన్నాక ఉండలేదండి. ఇల్లు మారేటప్పుడు అవన్నీ పాడైపోతున్నాయి, లేదా ఇంకా వేరేగా ఉంటుందండి. మనం బోల్డు డబ్బులు పెట్టుకుంటున్నాం, అదేమో ఇక్కడి నుంచి అక్కడ షిఫ్ట్ అయ్యేటప్పుడు డ్యామేజ్ అవ్వచ్చు, కలర్ పోవచ్చు, చెవు మొక్క పోవచ్చు, చెయ్యి మొక్క పోవచ్చు, ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా అందుకని ఏమీ కొనదలుచుకోలేదండి. కానీ ఇలాగ ఏదైనా గిఫ్ట్ కొనడానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా నచ్చుతున్నాయి. మనం ఉన్న ఇంట్లో అక్కడ పెట్టుకుంటే ఇది బాగుంటుంది కదా, ఈ ప్లేస్లో ఇది పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఇంకా ఫిక్స్ అయిపోయామండి హారిక నేను కూడా. ఇంకా సొంత ఇల్లు మన చిన్నదో పెద్దో సొంత ఇల్లు కట్టుకునే వరకు కూడా ఎటువంటి ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ కొనకూడదని అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట అండి. ఇంకా షాప్లో మాత్రం ఈ వ్యాలంటైన్స్ డే సందడి మాత్రం అన్నీ లవ్లే, అన్నీ లవ్లే, లవ్ సింబల్లే.
గిఫ్ట్ కొనేసి అలా బయటకు వస్తుంటే బొకేస్ మాత్రం భలే ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. నా జీవితంలో మొట్టమొదటిసారిగా బొకే కొనడం అనమాట అండి ఇది. ఎప్పుడో ఇప్పటికొచ్చి నేను ఎవరికీ కొని బొకే అయితే ఇవ్వలేదనమాట. అంటే పువ్వులు ఇచ్చాం కానీ ఇలా బొకే అయితే ఇవ్వలేదనమాట. సో ఫస్ట్ టైం అనమాట, గుర్తుండిపోతుంది చెల్లి అయితే. ఎందుకంటే ఫస్ట్ టైం నేను బొకే కొని ఇవ్వడం అయితే తనకే అనమాట అండి.
గిఫ్ట్ అయిపోయింది, బొకే తీసుకున్నాం. ఇప్పుడు లొకేషన్ కూడా వస్తుంది.
చలో టు
అంటే ఆ పే ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి. వాస్తవంగా మీకు విషయం చెప్పనా, కాకినాడలో ఉన్నామనే మాట కానీ మాకు పెద్దగా ఏమీ తెలియదు.
చాలా ఏరియాలు తిరగలేదు.
ఎందుకంటే మా బతుకు అంతా పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఇంట్లోనే సరిపోతుంది, ఇంక గీదిలోకి ఎక్కడ తిరుగుతాం.
అమ్మమ్మ గారి ఇల్లు. ఇప్పుడు మనం వచ్చిన Birthday Party అయితే ఈ రెస్టారెంట్లో అయితే జరుగుతుందనమాట.
మన వాళ్ళందరూ హ్యాపీ బర్త్డే టు you గట్టిగా to you, happy birthday to you. రే పిల్లలు జోష్ లేదురా మీ దగ్గర, గట్టిగా గట్టిగా చెప్పండి.
బాగుందండి రెస్టారెంట్, అమ్మమ్మ గారి ఇల్లు పేరు బాగుంది, లోపల చూడడానికి అంతా కూడా బాగుందనమాట. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. అలాగే కాకినాడ చామంతి శ్రీదేవి గారు వచ్చారు. నేను Instagram లో చూడడం తప్ప డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలు ఉంటే ఆటోమేటిక్గా సందడి ఎక్కువగా ఉంటుంది అనమాట. లేకపోతే జీరో సందడి అన్నట్టు ఉంటుంది. వాళ్ళు ఉంటేనే అలరే సందడి ఏం చేయాలన్నా. సో కేక్ కటింగ్ అయితే బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. చాలా తర్వాత మేము మళ్ళీ బర్త్డే పార్టీకి రావడం చెల్లిది అనమాట.
కేక్ ముక్కలు ఎన్ని తిన్నా చికెన్ ముక్క తిన్నా సాట్ వస్తుంది ఏంటండి, అందుకే కరెక్ట్గా వచ్చేసిందండి. తిన్న తర్వాత టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుందండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మెయిన్ ప్లేట్లు మాత్రం యూనిక్గా ఉన్నాయండి, ఈ కంచాలలో లేవు, వేరేగా ఉన్నాయి కానీ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అండి. స్టార్టర్స్ అలాగే వాళ్ళు తెచ్చిన అపోలో ఫిష్, చికెన్ క్రంచీ అవి బాగున్నాయి. నాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చాయి. ఎప్పుడన్నా ఒకసారి ప్రశాంతంగా వెళ్ళి ఓ పట్టు పట్టాలి ఈ రెస్టారెంట్లోనే. కడుపు నిండా ఓ పట్టు పట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో కేక్ రెడీ అనమాట అండి కట్ చేయడానికి. బాగా జరిగిందండి Birthday Party celebration, చాలా బాగా జరిగింది. ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో విష్ చేయండి, బ్లెస్ చేయండి.
బాగుంది ఫుడ్, చాలా బాగుంది.
చాలా మంది పట్నంలో పల్లెరుచులు ఛానల్, HarikaRaj అఫీషియల్ ఛానల్ చూస్తారు. ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు కూడా మన ఛానల్లో ఇప్పటివరకు కనిపించలేదు. ఫర్ the first time ఈసారి అని అనుకుంటా కదా ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ మా ఛానల్స్లో కనిపించడం. సో మీ అందరూ కూడా కాకినాడ కబుర్లు అమ్మాయి ప్రమీలకి హ్యాపీ బర్త్డే అని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తను హ్యాపీ అవుతుంది, మేము హ్యాపీ అవుతాం.
కాకినాడకు సంబంధించి ఏ వివరాలు కావాలన్నా సెల్ ఛానల్లో ఉంటాయండి. కాకినాడ కబుర్లు అమ్మాయి అని Instagram అలాగే యూట్యూబ్ కూడా ఉంటుందన్నమాట. మీరు ఏ షాప్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేయాలన్నా, ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా అన్నీ సెల్ ఛానల్లో ఉంటాయి, చూడండి ఒకసారి.
ఓకే అండి, ఇంటికి అయితే వచ్చేసాం. వచ్చేటప్పుడు మా బుడంకాయ గాడు వచ్చే వరకు వెయిట్ చేస్తూనే ఉంటాడు అనమాట. మేడం గారు గెటప్ నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు చంద్రముఖి అవతారంలోకి మారిపోతున్న హారిక.
హలో
దిననాన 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 ఆ దిననాన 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 ఆ.
హలో.
సరే అండి, ఉంటాను మరి, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.